ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి ఏంటంటే ఇడ్లీ రుబ్బు అనమాట. ఇడ్లీ రుబ్బు అంటే నార్మల్గా మనం ఇడ్లీ మినపప్పు అలాగే ఇడ్లీ నూక కాకుండా, అదేనండి ఉప్పు నూక అంటారు కదా, ఆ నూక కాకుండా నేను millets నూక అయితే వేశాను. మనకి millets నూక అనేది బాగా ఫెర్మెంటేషన్ అవ్వాలి. ఆ ఫెర్మెంటేషన్ అనేది ఏ విధంగా అనేది ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. నేను మామూలుగా అయితే ఇక్కడికైతే రుబ్బు అయితే వేశాను అనమాట. చూసారు కదా, ఈ డబ్బాకి ఇక్కడ ఆఫ్ అయితే వేసాను. వేసిన తర్వాత ఇది ఎంతవరకు ఎలా పొంగింది, ఏ విధంగా ఫెర్మెంటేషన్ అయిందండి ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ లెక్కనైతే ఫెర్మెంటేషన్ అయితే అవ్వాలన్నమాట. ఎలాగైతేనే హెల్తీ అండి millets ఎప్పుడూను. ఈ విధంగా అయితే ఫెర్మెంటేషన్ అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. చాలా మంచిదండి. మనకి ఉప్పు నూకలు వాడి కన్నా millets ఉంటాయి కదండి, రాగులు, సామలు, జొన్నలు అలాంటివి ఉంటాయి కదా, ఊదలు, అరికెలు, అలాగా చాలా రకాల millets అయితే ఉంటాయి. మనకి డైరెక్ట్గా నూక కూడా అవైలబుల్ ఉంటుంది మార్కెట్లోని. అలా కాకుండా మనం వాటిని చక్కగా మిల్లులో కూడా ఇలాగ నూకలా పట్టించి చక్కగా బొత్తు మినపప్పు అలాగే రుబ్బాడుకొని చక్కగా ఈ నూక అయితే ఇలా వేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా ఎంత బాగా ఫెర్మెంటేషన్ అయిందో. ఇది చక్కగా ఇడ్లీ పెట్టుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. అప్పుడు రోజుల్లో పులిస్తే బాగుండదు అని అనుకునేవారు, కానీ ఇప్పుడు పులిస్తేనే హెల్త్కి మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చాలా రోజుల నుంచి ఇలా ఫెర్మెంటేషన్ అయింది చూపిద్దామని అనుకుంటూ ఉన్నాను. ఎలాగైతే ఫైనల్గా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ఇలాగా ఫెర్మెంటేషన్ అయింది మిల్లెట్స్తోని ఇడ్లీ అయితే తప్పకుండా ట్రై చేయండి.